హలో అండి, మా అమ్మ పెట్టిన మామిడికాయ పచ్చడి చూస్తే మీకు కూడా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. సో ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసి మీరు కూడా మామిడికాయ పచ్చడి పెట్టడానికి ట్రై చేయండి. చాలా సింపుల్గానే చూపిస్తున్నాం మేము, ఈజీగానే. ఫస్ట్ అయితే కేజీ మామిడికాయలు తీసుకున్నాము, అంటే మాకు నాలుగు వచ్చాయి మీడియం సైజువి. రెండు స్పూన్ల మెంతులు తీసుకొని కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకొని పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. ఆవాలు యాభై గ్రాములు తీసుకొని ఇవి దోరగా వేయించుకోవాలండి. ఇవి కూడా చల్లారాక మనము పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. రెండు విడివిడిగానే పొడి చేసుకోవాలి. తర్వాత మామిడికాయలు మనం శుభ్రంగా కడిగి ఆరబెట్టి తుడుచుకొని తేమ లేకుండా, అలాగే దీనికి ఉపయోగించే చాకు కానీ ప్లేట్ కానీ ఇవన్నీ కూడా పొడిగానే ఉండాలి, తేమ అనేది ఉండకూడదు మన చేతులకు కానీ. సో ముట్టె తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. సో మేమైతే ముట్టె లేకుండానే కట్ చేస్తాం. నెక్స్ట్ మాకైతే ఒక కప్పు తీసుకుంటే ఒక కప్పుకి నాలుగు కప్పులు ముక్కలు అయితే వచ్చాయండి. సో మనం ఒక కప్పు తీసుకోవాలి, మనకి అంటే నాలుగు కప్పులకి మెజర్మెంట్ అనమాట. ఒక నాలుగు కప్పులు వచ్చాయి. మేమైతే జిఎం శనగ నూనె యూజ్ చేస్తున్నాము. మా అమ్మ ముక్కలు వేసినామంటే కొంచెం నూనె అయితే వేసిందనమాట, అంటే ముక్క గట్టిగా ఉండడానికి అని చెప్పింది అడిగితే. సో ఇలా కలిపిన తర్వాత కారం తీసుకొని నాలుగు కప్పులు మనం తీసుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, అదే కప్పుతో ఒక కప్పు కారం వేసుకోవాలి, ముప్పావు కప్పు ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఆవాల పొడి అయితే మొత్తం వేసేసుకుంటున్నాము. మెంతి పొడి ఉంది కదా, మా అమ్మ అయితే కొంచెం పక్కకు తీసింది, ఎందుకంటే చేదొస్తుందనేసి. సో ఇలా మనం మొత్తం వేసుకున్నాక ముందు ఇలా పొడి పొడిగానే కలుపుకోవాలండి. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత ఆయిల్ వేసి కలపాలి. ఆయిల్ వేసిన వీడియో అయితే మిస్ అయిందండి. ఆయిల్ అయితే మేమైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ యూస్ చేసాము. సో ముక్కలు మునిగేంత వరకు ఖచ్చితంగా ఆయిల్ వేసుకోవాలి. ఇంతేనండి, శుభ్రంగా కలిపి కొంచెం సేపు ఉంచిన తర్వాత ఒక నైట్ అలా నెక్స్ట్ డే మనము శుభ్రంగా ఒక డబ్బా తీసుకుని దాన్ని కూడా తడి లేకుండా ఉంచుకొని పచ్చడి స్టోర్ చేసుకోవడమే కదా. చూసారు కదా, చాలా సింపుల్గా ఈజీగా మామిడికాయ పచ్చడి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye.